Welcome to TV999 news. Munugode నియోజకవర్గ వ్యాప్తంగా సమగ్రమైన రోడ్డు నెట్వర్క్ను రూపొందించండి. బ్లైండ్ టర్నింగ్స్, ప్రమాదపు మూల మలుపులు, బ్లాక్ స్పాట్స్లను గుర్తించి ప్రమాదాల నిర్మూలనకు వెంటనే చర్యలు చేపట్టండి. రోడ్డు నెట్వర్క్ అభివృద్ధికి ప్రపంచ పంచవర్ష ప్రణాళిక, ఇప్పటికే మనుగడలో ఉన్న గ్రామ పంచాయతీ భవనాల మరమ్మతులకు ఎస్టిమేషన్స్ రెడీ చేయండి. పంచాయతీరాజ్ అధికారులతో శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మునుగోడు నియోజకవర్గం వ్యాప్తంగా ఉన్న పంచాయతీరాజ్ రోడ్లు అభివృద్ధికి పంచాయతీరాజ్ సంబంధించిన అధికారులను ఆదేశించారు.
మీరు చెప్పాలి. రెండు ఉన్నాయి సార్, రెండు పిఎంజిఎస్ఐ. అది కొంచెం ఈ నాకు కొంచెం పేమెంట్స్ ఉండే, నేను మొదలు అప్పుడు హడావుడి చేసి చేస్తే కూడా నేను మొదలు పెట్టలేదు, డబ్బులు లేవని చెప్పి. ఇప్పుడు క్లియర్ అయినాయి నాకు. ఈ నెలలో పేమెంట్ వస్తుంది కొంచెం. ఇప్పుడు ఇప్పుడు బ్రిడ్జ్లో పే చేయలేం కదా.
బ్రిడ్జెస్లో రెన్యువల్స్ మీద ఇది కూడా తయారు చేయాలి.
రివర్స్ సార్. మా పిఆర్ వర్క్ చేసిస్తాం సార్.
పిఆర్ వర్క్ చేసి
చిన్న సబ్మిషన్ సార్. ఒక 15 నిమిషాలు మన ఈలని మొత్తం మన దగ్గర తీసుకొస్తాం. వీళ్ళ రేపు ఎల్లుండి, ఒక హాఫ్ అన్ అవర్ టైం అయ్యింది సార్.
తీసుకొస్తాం. మొత్తం తీసుకొచ్చినప్పుడు
మునుగోడులోనే తీసుకొస్తాం. మునుగోడు కూడా వస్తారు కొంచెం
ఆల్రెడీ ఒకసారి మీరు రివ్యూ పెట్టుకున్నాం అనుకుంటాం. లాస్ట్ టైం పెట్టుకున్నాం.
ఇప్పుడు సార్. ఇంత బ్రీఫ్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకి చేసినప్పుడు నేను చేసుకుంటా సార్.
లేదు, మనం ఇప్పుడు ఈ రోజు తొందరపడి ఆగమాగం టెన్షన్, ఎవరో తొందర పెడితే ఎవరో మనము నియోజకవర్గ స్థాయిలో ఎమర్జెన్సీ ఏంటి ఉన్నాయో ఈ సంవత్సరం పెట్టాలి.
Yes, priority
Second priority, third priority, fourth priority, fifth priority అట్లా చేసుకొని స్లోగా స్టడీ.
wise, priority wise.
ఎవరో మనకు చెప్పాల్సిన అవసరం లేదు.
Yes sir.
మరి.